నవభారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బీ ఆర్ అంబేద్కర్ అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా రామా టాకీస్ రోడ్లోని అంబేద్కర్ భవన్లో రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వక్తలు మాట్లాడుతూ.
విధానం ఏమో సరే మనం ఇలాగే ఉంటాం, వెళ్ళిపోతాం. అని మనం అందరం కలుద్దాం, ఒక ఏకీకృతం అవుతాం. అవ్వాలంటే ఒక సిద్ధాంతం మతాల్లో ఉండి, వివిధ కులాల్లో ఉండి అంబేద్కర్ని సోషల్ రెస్పెక్ట్ గురించి సమాజంలో మీరు బాగుపడాలని కోరుకుంటున్నారు తప్ప కానీ అంబేద్కర్ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్ళి విజ్ఞానవంతులు మనలోను స్వతహాగా స్వగృహం ఉండి వాడి తిండి వాడు తిని, వాడి బట్ట వాడు కట్టి, వాడు వంద రూపాయలు జూపులు వేసుకుని వెళ్ళి మనం వంద మంది యాభై మంది మన జనాల దగ్గరికి వెళ్ళి జనాల చైతన్యం చేయడం బదులు చేయకుండా జనం మనల్ని నమ్మించడం చూద్దాం. నువ్వు అన్నింటిలో బయటపడు, నువ్వు ఎక్కడ బయటపడు. బాబాసాహెబ్ అంబేద్కర్ కల్పించాడు కదా రిజర్వేషన్.
బౌద్ధులు విచ్ఛిన్నం అవ్వడం, మళ్ళీ ఏ అయితే పునరుద్ధరించారో గౌతమ బుద్ధుడు మళ్ళీ అవన్నీ కూడా బౌద్ధ సంస్థ, బౌద్ధ సంస్కృతి కూడా వాళ్ళు ధ్వంసం చేసి విడిచిపెట్టారు. ఆ తర్వాత మన దేశంలోకి ఆర్యులు ప్రవేశించారు. హిందూ లోయ, హిందూ కుష పర్వతాల ద్వారా ఇరాను, ఇరాక్ నుంచి భారతదేశంలో ఆర్యులు ప్రవేశించి సింధు నాగరికతను ధ్వంసం చేసి స్థానికంగా ఉన్న వాళ్ళందరూ కూడా ఆయుధాలతో వచ్చారు. ఇక్కడ ప్రజలందరూ కూడా నిరాయుధుల్ని, నిరాయసుల్ని, నిర్వాధుల్ని చేసి విచ్ఛిన్నం చేసి అక్కడి నుంచి కుల వ్యవస్థ అనేది ప్రారంభించారు. ఈ వేళ భారతదేశంలో కుల వ్యవస్థ దగ్గర దగ్గర ఆరు వేల కులాలని ఉన్నాయి. అంచేత విభిన్న కులాల్ని, విభిన్న మతాల్ని, విభిన్న భావాల్ని, విభిన్న భాషల్ని, విభిన్న నమ్మకాల్ని అన్నింటి కూడా ఏకం చేసి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన తల మేధాశక్తితోటి మనకు రాజ్యాంగంలోనూ ఎన్ని పొందుపరిచి ఏ ఒక్కరు కూడా, ఏ పౌరుడు కూడా నష్టం కలగకుండా we the people of India, మనమందరం కూడా భారతీయులమే అని హిందువుడైనా, క్రైస్తవుడైనా, ముస్లిం అయినా, జైన్ అయినా, గీనైనా, బిక్ అయినా, బుక్ అయినా ఏదైనా కావచ్చు, కానీ మనమంతా కూడా భారతీయులు అని తన యొక్క భావాన్ని ఒక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అనుకుంటారు. అందుచేతే అమెరికాలోనూ స్త్రీలు మనకి అమెరికాలో ప్రపంచంలో స్త్రీలందరూ కూడా ఏకం చేసి పోరాటం చేశారు. బానిస సంఖ్యలు తగ్గించుకుంటే అప్పుడు అమెరికాలోను liberty of liberty of statue of liberty అని పెట్టడం జరిగింది. అదే అమెరికా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి స్వేచ్ఛ కంటే ముఖ్యమైనది ఈక్వాలిటీ కాబట్టి స్టాట్యూ ఆఫ్ ఈక్వాలిటీ అనేది అమెరికాలో బాబాసాహెబ్ అంబేద్కర్ జరిగింది. అదేవిధంగా ఈవేళ సౌదీ మహారాజు గారు కూడా, రాజుగారు కూడా ఎంత చేస్తారో ఇవాళ ప్రపంచ దేశాలన్నీ కూడా ఇద్దరే ఇద్దరు వ్యక్తులు చూస్తుంది. నెంబర్ వన్ గౌతమ బుద్ధుడు, నెంబర్ టూ అంబేద్కర్. ఇది మన భారతీయులందరూ కూడా తెలుసుకోవాల్సిన సమయం. కులం అనేది ఒక మాట, మతం అనేది ఒక మాట, కలిసికట్టి ఒక మాట, పక్కన పెట్టి నీకు కనిపిస్తుంది సరైన మాట. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం అన్నారు కాబట్టి బాబా ఆలోచన అంతా ఇద్దరు రేషనల్ థింకింగ్, శాస్త్రీయ దృక్పథం, సైంటిఫిక్ టెంపర్.
ఈ సైంటిఫిక్ టెంపర్ని కంట్రోల్ చేయడానికి, ప్రజల్ని విచ్ఛిన్నం చేయడానికి, తారతమ్యాలు ఈ రోజు కూడా సృష్టించి ఇన్ఈక్వాలిటీ సొసైటీ ఇప్పుడు కూడా మనకి రాజ్యాంగం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు అయినా సరే ఇంకా మనందరం కూడా ఒకటి కాదు. ఎందుకు దీనికి కారణం? ఈ సనాతన ధర్మం పేరు మీద ఈ నిచ్చెన మెట్ల సమాజాన్ని వీడు ఎక్కువ ఆడు తక్కువ, వీడు మనోడు ఆడు మనోడు కాదు, ఇది మన ఆచారం అని తెలివైనలందరూ కూడా నూటికి పదిహేను మంది తెలివైనలు నూటికి ఎనభై ఐదు మందికి విద్య లేకుండా చేశారు. అదే బహుజనులు. ఆ బహుజనులు ఎవరు అంటే ఈనాడు మనం చెప్పుకుంటున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీసు. ఇది ఇవాళ మన సమాజం. అంచేతే సమాజాన్ని మొదటిన ఉపన్యాసం ఉన్నారు లేదు కానీ సమాజాన్ని చైతన్యపరిచే బాధ్యత మనకుంది. పదిహేను పర్సెంట్ మనువాదులు అనేవారంటే ఓ సనాతన ధర్మం మీద నడిచేవారు, దేవుడి భావం మీద నడిచేవారు. మనకి దేవుడు ఉన్నాడా, దెయ్యం ఉన్నాడా, ఏది ఉన్నదని అనవసరం. భూమి మీద ఉన్న మానవుల గురించి ఆలోచన మహోన్నతమైన వ్యక్తులు ఇద్దరు ఇద్దరు, అది గౌతమ బుద్ధుడు, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ తప్ప మరొకరు కాదు. అంటే ఈ యొక్క సిద్ధాంతాన్ని ధ్వంసం చేయడానికి మరలా ఈ వేళ మనువాదాన్ని మారు రూపంలో సనాతనవాదంగా తీసుకొచ్చి మన తాలూకా పాలకులు పరిపాలిస్తారు.